ధ్యానం అనే పదం వినగానే మనసులో ఏవేవో చిత్రాలు మెదులుతాయి కదా. మంచుకొండల మీద కాషాయ వస్త్రాల్లో యోగులు, గంటల తరబడి కదలకుండా కూర్చోవడం, లేదా ఏదో రహస్యమైన అంతుచిక్కని ప్రపంచంలోకి వెళ్ళిపోవడం ఇలాంటివి. ఈరోజు మనం సరిగ్గా ఈ చిత్రాలనే కొంచెం సవాలు చేయబోతున్నాం. మన దగ్గర విపశ్యన ధ్యానం, అపోహలను తొలగించడం మరియు స్పష్టతను కోరడం అనే ఒక మూల గ్రంథముంది. మన లక్ష్యం చాలా సింపుల్. ధ్యానం చుట్టూ ఉన్న ఈ గందరగోళాన్ని, ఈ పొరలను పక్కకు నెట్టి, ఈ మూలం ప్రకారం విపశ్యన అంటే అసలు ఏంటో స్పష్టంగా అర్థం చేసుకోవడం.
ఖచ్చితంగా. ఈ మూలం మొదట్లోనే ఒక మంచి మాట చెబుతుంది. ఏదైనా కొత్త విషయాన్ని మనం స్పష్టంగా నేర్చుకోవాలంటే ముందు ముందు మన మెదడులో పేరుకుపోయిన పాత అభిప్రాయాలను తుడిచిపెట్టాలి.
ఒక స్లేట్ను శుభ్రం చేసినట్టు.
అవును, సరిగ్గా అలాగే. లేకపోతే ఏమవుతుందంటే మనం నేర్చుకునే కొత్త సమాచారం కూడా ఆ పాత అభిప్రాయాలతో కలిసిపోయి అంతా గందరగోళంగా తయారవుతుంది. ఇంకో ముఖ్యమైన విషయం, మనం ఇక్కడ ప్రపంచంలో ఉన్న అన్ని ధ్యాన పద్ధతుల గురించి మాట్లాడట్లేదు.
కేవలం విపశ్యన గురించే.
ఆ కేవలం ప్రత్యేకంగా విపశ్యన వ్యవస్థ గురించే చర్చిస్తున్నాం.
సరే, అయితే ఆ స్లేట్ను తొడవడం మొదలు పెడదాం. ఈ మూలం చాలా ఆసక్తికరంగా మొదట విపశ్యన అంటే ఏది కాదో చెప్పడంతో స్టార్ట్ అవుతోంది. ఈ చేయకూడని పనుల లిస్ట్ చాలా పెద్దదిగానే ఉంది. ఉదాహరణకు బయటకు కనిపించే మార్పుల గురించి మాట్లాడుతోంది. అంటే గుండు గీయించుకోవడం, ప్రత్యేకమైన తలపాగాలు పెట్టుకోవడం, లేదా కరాటేలో ఉన్నట్టు సాధనంలో పురోగతికి రంగురంగుల బెల్టులు సంపాదించడం.
ఉమ్,
ఇలాంటివి ఏవీ అవసరం లేదని చాలా స్పష్టంగా చెబుతోంది.
అవును, అవన్నీ పై పై మెరుగులే. కాని అంతకన్నా లోతైన అపోహలను కూడా ఇది బద్దలు కొడుతుంది. ముఖ్యంగా జీవనశైలికి సంబంధించి. చాలామంది ఏమనుకుంటారంటే, ధ్యానం చేయాలంటే ఉన్నదంతా వదిలేసి ఒక భిక్షువులా మారిపోవాలి.
ఎక్కడో ఆశ్రమానికి వెళ్ళిపోవాలని.
అవును, కాని ఈ మూలం ప్రకారం మీ ఇల్లు, ఉద్యోగం, కుటుంబం ఇవేమీ వదిలేయాల్సిన పనే లేదు. మీ వస్తువులన్నీ దానం చేయాల్సిన అవసరం అంతకన్నా లేదు.
నిజానికి ఈ మూలంలో ఒక వాక్యం నన్ను బాగా ఆకట్టుకుంది. మీ జీవితం అనైతికంగా మరీ గందరగోళంగా లేకపోతే మీరు బహుశా వెంటనే ప్రారంభించి కొంత పురోగతిని సాధించవచ్చు అని చెప్పడం ఎంత ప్రోత్సాహకరంగా ఉంది కదా.
మ్మ్. చాలా.
అంటే మనలాంటి సాధారణ జీవితాలు గడిపేవాళ్లు కూడా దీన్ని సాధన చేయగలరు. దీనికోసం జీవితాన్నే మార్చేసుకోవాల్సిన అవసరం లేదు.
కరెక్ట్. ఆ వాక్యం ధ్యానాన్ని అందరికీ అందుబాటులోకి తెస్తుంది. ఇక మూడో ముఖ్యమైన అపోహ ఏంటంటే గూఢమైన రహస్యమైన పద్ధతుల గురించి. కొన్ని సంప్రదాయాల్లో రహస్య మంత్రాలు జపించడం,
అవును, అతీంద్రియ శక్తులు వస్తాయని నమ్మడం.
సరిగ్గా, లేదా అదృశ్య శక్తులను నియంత్రించడం ఇలాంటివి ఉంటాయి. ఈ మూలం ప్రకారం విపశ్యనకు వీటికి ఏ సంబంధం లేదు.
ఇది భూమి మీద నిలబడి చేసే సాధన, గాలిలో తేలిపోయేది కాదనమాట.
అంటే మన నాభిని చూస్తూ గంటల తరబడి కూర్చోవడం, ఎవరికీ అర్థం కాని మంత్రాలు ఉచ్చరించడం వంటివి ఇందులో ఉండవు. కొంతమందికిది నిరాశ కలిగించవచ్చేమో, అతీంద్రియ శక్తులు రావు అంటే.
<laughs> కావచ్చు.
కాని చాలామందికి ఇది భారాన్ని తగ్గిస్తుంది. అంత సంక్లిష్టంగా ఏమీ లేదనే ఒక భరోసా ఇస్తుంది.
సరిగ్గా అదే. ఇది ధ్యానాన్ని ఆధ్యాత్మిక ఊహాగానాల నుండి బయటకు తెచ్చి ఒక ఆచరణాత్మకమైన మానసిక వ్యాయామంగా చూపిస్తుంది. చివరగా ఇది ఏ ఒక్క మతపరమైన సిద్ధాంతానికి కట్టుబడినది కాదని నొక్కి చెబుతుంది.
ఓ!
చాలా ధ్యాన పుస్తకాలు ఏదో ఒక మతపరమైన నేపథ్యం నుండొస్తాయి. కాని ఆ విషయాన్ని వాళ్ళు బయటకు చెప్పరు.
అలాగా?
వాళ్ళు చెప్పేవి సార్వత్రిక నియమాలు అనిపించినా అవి నిజానికి ఆ ఒక్క వ్యవస్థకు మాత్రమే వర్తించే నమ్మకాలే ఉంటాయి.
ఓ! అంటే ఒక పుస్తకంలో శ్వాస మీద దృష్టి పెట్టమంటే ఇంకో పుస్తకంలో ఒక దేవతను ఊహించుకోమంటారు. రెండూ ధ్యానమే అని చెప్పినా వాటి వెనుక ఉన్న తాత్విక పునాదులు వేర్వేరు.
ఖచ్చితంగా.
ఇది తెలియక మొదలుపెట్టేవాళ్లు రెండింటినీ కలిపి గందరగోళం పడతారు.
ఆ గందరగోళం వల్లే చాలామంది మధ్యలోనే వదిలేస్తారు. అందుకే ఈ మూలం స్పష్టం చేస్తోంది, విపశ్యన అనేది నమ్మకాల మీద ఆధారపడిన వ్యవస్థ కాదు. ఇది ఒక ప్రక్రియ, ఒక టెక్నిక్. ఎవరైనా దీన్ని అనుసరించవచ్చు.
సరే, గుండు గీయించుకోవద్దు, భిక్షువుగా మారక్కర్లేదు. చేయకూడని పనుల లిస్టు చాలా పెద్దదిగా ఉంది. ఇవన్నీ తీసేస్తే అసలు చేయడానికి ఇంకేం మిగిలింది? అప్పుడు విపశ్యన అంటే ఏమిటి?
మంచి ప్రశ్న. ఇవన్నీ కాదన్నప్పుడు అసలు విషయమేంటంటే, ఈ మూలం చాలా సరళంగా, సూటిగా ఒకే ఒక్క వాక్యంలో నిర్వచిస్తుంది. విపశ్యన అంటే మీ మనస్సు యొక్క పనితీరును ప్రశాంతంగా, అంటిముట్టనట్టుగా గమనించడం. అంతే.
అంతేనా?
అంతే. వినడానికి చాలా సింపుల్గా ఉన్నా ఆచరణలో ఇదే అత్యంత లోతైన విషయం.
అంటిముట్టనట్టుగా గమనించడం అంటే మన ఆలోచనల్లో కొట్టుకోకుండా వాటిని ఒక సాక్షిలా చూడ్డమా? ఉదాహరణకు నాకొకరి మీద విపరీతమైన కోపం వస్తే ఆ కోపంలో మునిగిపోయి ప్రవర్తించకుండా, ఓకే, నా మనసులో ఇప్పుడు కోపం అనే ఒక బలమైన భావోద్వేగం పుట్టింది అని గమనించడమా?
ఖచ్చితంగా. మీకు ఒక అద్భుతమైన ఉదాహరణ చెబుతాను. మీ మనస్సు ఒక రద్దీగా ఉండే రోడ్డనుకోండి. ఆలోచనలు, కోపాలు, సంతోషాలు, భయాలు ఇవన్నీ రకరకాల వాహనాల్లా దానిపై వస్తూ పోతూ ఉంటాయి.
ఉమ్.
సాధారణంగా మనమేం చేస్తాం? కోపమనే ఒక వేగవంతమైన కారు రాగానే వెంటనే దాని డోర్ తెరిచి దూకెక్కేస్తాం.
దానితో పాటే ప్రయాణిస్తాం.
అవును, ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి వెళ్ళిపోతాం. విపశ్యన అంటే ఆ రోడ్డు పక్కన ఒక బెంచ్ మీద ప్రశాంతంగా కూర్చుని ఆ వాహనాలు రావడాన్ని, పోవడాన్ని కేవలం గమనించడం.
ఓ!
ఏ కారో ఎక్కకుండా, దేన్ని ఆపడానికి ప్రయత్నించకుండా.
వావ్! ఆ పోలిక చాలా బాగుంది. అంటే నేను ఆ ట్రాఫిక్లో భాగం కాదు, ట్రాఫిక్ను చూస్తున్న వ్యక్తిని. ఇది ఆలోచనా విధానంలో చాలా పెద్ద మార్పు. కాని ఇక్కడ నాకు సందేహం. కేవలం ఆలోచనలను గమనించడం, అది కొంచెం ప్యాసివ్గా, నిష్క్రియాత్మకంగా అనిపించడం లేదా? సమస్య వచ్చినప్పుడు దాన్ని పరిష్కరించడానికి ప్రయత్నించాలి, కానీ దాన్ని ఒక సినిమా చూసినట్టు చూస్తూ కూర్చోవడం వల్ల ప్రయోజనమేంటి? ఇది ఒక రకమైన ఎస్కేపిజం, పలాయనవాదం కాదుగదా?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. చాలామందికి ఈ సందేహం వస్తుంది. నిజానికి ఇది పలాయనవాదానికి పూర్తిగా వ్యతిరేకం. చూస్తూ కూర్చోవడం నిష్క్రియాత్మకంగా అనిపించవచ్చు. కానీ దీనికి ఉపయోగించే సాధనం ఏంటంటే తీవ్రమైన ఏకాగ్రతతో కూడిన అవగాహన.
ఓకే.
ఇది చాలా చురుకైన మానసిక ప్రక్రియ. మనసును ఒకే విషయంపై నిరంతరం నిలపడమనేది ఆ, చాలా శ్రమతో కూడుకున్న పని. ఇక పలాయనవాదం విషయానికొస్తే, మనం సమస్యల నుండి పారిపోవట్లేదు. సమస్య వచ్చినప్పుడు మన మనసు ఎలా స్పందిస్తోందో ఆ స్పందన యొక్క మూలాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాం.
ఆ అర్థమైంది.
కోపం అనే కారు ఎందుకొచ్చింది, అది నా శరీరంలో మనసులో ఎలాంటి మార్పులు తెస్తోంది అని గమనించడం ద్వారా మనం ఆ కారును నియంత్రించే శక్తిని పొందుతాం, దానికి బానిస కాకుండా.
అర్థమైంది. అంటే సమస్యను కాదు, సమస్య పట్ల మన ప్రతిస్పందనను గమనిస్తున్నాం. అది మన చేతుల్లో ఉంటుంది కాబట్టి. సరే, ఈ ప్రక్రియ నాకు అర్థమైంది. కాని దీని అంతిమ లక్ష్యమేంటి? రోజూ ఇలా మనసు అనే రోడ్డు పక్కన కూర్చుని ట్రాఫిక్ చూడటం వల్ల మనం ఎక్కడికి చేరుకుంటాం?
ఈ మూలం రెండు ప్రధాన లక్ష్యాలను పేర్కొంది. మొదటిది మీరన్నట్టుగానే చాలా ప్రాక్టికల్. అదేంటంటే మీ సొంత ప్రవర్తనపై అంతర్దృష్టిని పొందడం.
మనల్ని మనం అర్థం చేసుకోవడం.
అవును, మనమెందుకు కొన్ని పరిస్థితుల్లో ఒకేలా ప్రవర్తిస్తాం? మన భయాలకు, ఆందోళనలకు, కోపాలకు అసలు కారణాలేంటి? మన మనసును గమనించడం ద్వారా మన ప్రవర్తన వెనుక ఉన్న నమూనాలను, అంటే ప్యాటర్న్స్ను మనం గుర్తించగలుగుతాం. ఇది మనల్ని మనం లోతుగా అర్థం చేసుకోవడానికి దారితీస్తుంది.
అది నిజంగా ఉపయోగకరమే. మనల్ని మనం అర్థం చేసుకోవడం కన్నా పెద్ద లక్ష్యం ఏముంటుంది? ఇక రెండవ లక్ష్యం.
రెండవ లక్ష్యం వినడానికి కొంచెం పెద్దదిగా, దాదాపు తాత్వికంగా అనిపిస్తుంది. ఈ అవగాహన, ఈ గమనిక సాధన చేస్తూ ఉండగా ఎంత తీవ్రంగా, ఏకాగ్రతతో, సూక్ష్మంగా మారుతుందంటే మీరు అంతిమంగా వాస్తవికత యొక్క అంతర్గత పనితీరును ఛేదించగలరు.
ఒక్క నిమిషం. వాస్తవికత యొక్క అంతర్గత పనితీరును ఛేదించడం. ఇది వినడానికి ఏదో సైన్స్ ఫిక్షన్ సినిమాలో డైలాగ్లా ఉంది. అంటే మన ఆలోచనల్ని గమనిస్తూ కూర్చుంటే మనకు విశ్వరహస్యాలు తెలిసిపోతాయా?
అవును, ఆ వాక్యం వినగానే అలాగే అనిపిస్తుంది. కాని ఇక్కడ విశ్వరహస్యాలు అంటే బయట ఎక్కడ ఉన్నవి కాదు, మన అనుభవానికి సంబంధించిన రహస్యాలు. ఈ మూలం చెప్పేదేమిటంటే, మనకు తెలిసిన వాస్తవికత అంతా మన మనస్సు అనే ఫిల్టర్ ద్వారానే మనకు అనుభవంలోకి వస్తుంది.
బయట ఏం జరిగినా దాన్ని మన మనస్సు ప్రాసెస్ చేసి దానికి రంగులు, భావోద్వేగాలు, అర్థాలు అద్ది మనకు చూపిస్తుంది.
ఉదాహరణకు వర్షం.
ఆ మంచి ఉదాహరణ. వర్షం పడటం అనేది ఒక వాస్తవం. కానీ ఒకరికది సంతోషాన్నిస్తే మరొకరికి విరహాన్ని, ఇంకొకరికి చిరాకును కలిగిస్తోంది. వర్షం ఒకటే, కాని అనుభవాలు వేరు.
అంటే మనం చూసేది వాస్తవికతను కాదు, వాస్తవికత యొక్క మన మానసిక అనువాదాన్ని.
ఎగ్జాక్ట్లీ. కాబట్టి ఆ ఫిల్టర్ ఎలా పనిచేస్తోందో, ఆ మనస్సు యొక్క పనితీరును మనం ప్రత్యక్షంగా అర్థం చేసుకున్నప్పుడు మనం వాస్తవికతను ఎలా వక్రీకరిస్తున్నామో, ఎలా నిర్మించుకుంటున్నామో మనకు తెలిసిపోతుంది.
ఓకే.
అప్పుడు విషయాలను అవి ఉన్నవి ఉన్నట్టుగా, మన ఇష్టాయిష్టాల రంగులు పుయ్యకుండా చూడగలుగుతాం. దాన్నే వాస్తవికత యొక్క అంతర్గత పనితీరును ఛేదించడం అని మూలమంటోంది.
అలాగా.
అంటే మీ మనసులో నడుస్తున్న సినిమాకి మీరే దర్శకుడు అని తెలుసుకోవడం లాంటిదనమాట.
ఓకే, ఇప్పుడు చాలా స్పష్టత వచ్చింది. అంటే ఇది మ్యాట్రిక్స్ సినిమాలో కోడ్ చూడటం లాంటిది కాదు, మన తలలో నడుస్తున్న సినిమా కథలో లీనమైపోకుండా దాన్ని కేవలం చూస్తున్న ప్రేక్షకుడిగా మారడం లాంటిది.
సరిగ్గా.
ఇది చాలా శక్తివంతమైన ఆలోచన. అయితే ఈ తేడాలను ఇంత స్పష్టంగా ఎందుకు నొక్కి చెప్పాలి? విపశ్యన మాత్రమే సరైనదని ఈ మూలం వాదిస్తోందా?
లేదు, అస్సలు కాదు. విపశ్యన మాత్రమే సరైన మార్గం అని ఇది చెప్పడం లేదు. కానీ దాని మార్గం చాలా స్పష్టమైనది, సూటిగా ఉంటుందని చెబుతోంది. ఈ తేడాలను నొక్కి చెప్పడానికి కారణమేంటంటే, ఈ మూలం ప్రకారం ప్రస్తుత మార్కెట్లో అందుబాటులో ఉన్న రకరకాల సిద్ధాంతాలు, పరస్పర విరుద్ధమైన అభిప్రాయాలు, అనవసరమైన సమాచారం, ఇవన్నీ కలిసి ఒక పెద్ద గందరగోళాన్ని సృష్టిస్తాయి.
నిజమే.
ఇది మొదలు పెట్టాలనుకునే సాధకుడిని తీవ్రమైన అయోమయానికి గురిచేస్తుంది.
నిజమే. ఒక గురువు ఒకలా చెబితే యూట్యూబ్లో మరొకరు దానికి పూర్తిగా విరుద్ధంగా చెబుతారు. ఒక పుస్తకం ఒక పద్ధతిని గొప్పది అంటే ఇంకో పుస్తకం దాన్ని కొట్టిపారేస్తుంది.
అవును,
ఏది నమ్మాలో ఏది పాటించాలో తెలియక చాలామంది అసలు మొదలే పెట్టరు.
సరిగ్గాదే. ఆ గందరగోళానికి భిన్నంగా విపశ్యన ఒక సూటి మార్గాన్ని సూచిస్తుంది. అదేంటంటే, మేం చెప్పే సిద్ధాంతాలను గుడ్డిగా నమ్మద్దు. మీ సొంత ప్రయోగశాలైన మీ మనసును మీరే ప్రత్యక్షంగా గమనించి మీ అంతర్దృష్టిని మీరే పొందండి.
ఆ.
ఇది సాధకుడికి స్వేచ్ఛను, అధికారాన్ని ఇస్తుంది. గురువు చెప్పింది వేదంలా భావించడం కాదు, స్వయంగా అనుభవించి సత్యాన్ని తెలుసుకోవడం.
ఈ స్పష్టత చాలా అవసరం. ఎందుకంటే చాలామంది నేను ధ్యానం చేయలేను, నా మనసు నిమిషం కూడా నిలకడగా ఉండదు, లేదా నాకు అలాంటి ఆధ్యాత్మిక నేపథ్యం లేదు అని అనుకుంటూ ఉంటారు. కాని ఈ మూలం చెప్పేదాన్ని బట్టి చూస్తే ఆ నిలకడగా లేకపోవడాన్ని, ఆ గందరగోళాన్ని గమనించడమే ధ్యానం.
ఖచ్చితంగా.
దానికి ప్రత్యేక అర్హతలేమీ అవసరం లేదు.
అవును, ఆ గందరగోళం, ఆ నిలకడలేనితనం అవే మనం గమనించాల్సిన విషయాలు. వాటిని నియంత్రించడానికి, అణచివేయడానికి ప్రయత్నించడం కాదు, వాటి స్వభావాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం.
ఈ చిన్న తేడాను అర్థం చేసుకుంటే సాధన చాలా సులభమవుతుంది.
కాబట్టి ఈరోజు మనం చూసిన ఈ మూలం నుండి మనం గ్రహించాల్సిందేమిటంటే, విపశ్యన అనేది మనం వేరొకరిగా మారడం గురించి కాదు. ఒక భిక్షువుగా, ఒక యోగిగా లేదా సమాజానికి దూరంగా ఉండే ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక వ్యక్తిగా మారడం కాదు.
సరిగ్గా. అది మనల్ని మనం, మన మనస్సును ప్రశాంతమైన ప్రత్యక్ష పరిశీలన ద్వారా అర్థం చేసుకోవడం గురించి. మనలో ఇప్పటికే ఉన్నదాన్ని కనుగొనడం, బయటి నుండి కొత్తదాన్ని తెచ్చిపెట్టుకోవడం కాదు. ఇది మనల్ని మనతోనే సన్నిహితం చేస్తుంది.
ఈ మొత్తం చర్చ సారాంశమేమిటంటే, విపశ్యన అనేది సాంస్కృతిక ఆచారాలు లేదా మతపరమైన నియమాల సమాహారం కాదు. అది కేవలం అవగాహనను, స్పష్టతను పెంచుకునే ఒక సాధనం, ఒక మానసిక శిక్షణ.
అవును, మనం శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవటానికి ఎలాగైతే వ్యాయామం చేస్తామో, అలాగే మనస్సును ఆరోగ్యంగా, స్పష్టంగా ఉంచుకోవటానికి ఇది ఒక పద్ధతి. ఇది ఒక ముఖ్యమైన ప్రశ్నను మన ముందుంచుతుంది. మన మనస్సును ప్రత్యక్షంగా గమనించడం ద్వారానే మనం మన వాస్తవికత యొక్క అనుభవాన్ని మార్చుకోగలమని ఈ మూలం నొక్కి చెబుతోంది. ఒకవేళ అదే నిజమైతే, అసలు వాస్తవికత యొక్క స్వభావం గురించి మరియు దానిలో మన స్థానం గురించి ఇది మనకు ఏమి సూచిస్తోంది? ఈ ఆలోచనతో మిమ్మల్ని వదిలేస్తున్నాము.